నమస్కారం. ఈరోజు గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అఫీషియల్ లిస్ట్ తెలుగుదేశం పార్టీది విడుదల చేయడం జరిగింది. అందులో నంద్యాల జిల్లా నంద్యాల హెడ్ క్వార్టర్ నుండి కూడా నా పేరు కూడా అనౌన్స్ చేయడం చాలా సంతోషదాయక విషయం. కాబట్టి కార్యకర్తలు కూడా అందరూ కూడా ఉమ్మడిగా కలిసికట్టుగా పనిచేసి కన్ఫ్యూజన్ లేకుండా, కన్ఫ్యూజన్ క్రియేట్ చేయకుండా పార్టీకి స్వచ్ఛంగా అందరూ కూడా పార్టీ కష్టపడి పనిచేయాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే మొదటి నుంచి కూడాను కన్ఫ్యూజ్ చేసి పెట్టాను నంద్యాలలో. అఫీషియల్గా రాలేదు, ఎవరు మాట్లాడలేదు, ఎవరు చెప్పలేదు, అన్ని అబద్ధాలని చెప్పి దానికి ఈరోజు ఫుల్ స్టాప్ పడింది. ఈరోజు అఫీషియల్గానే అనౌన్స్మెంట్ జరిగింది కాబట్టి అఫీషియల్గానే చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేశారు. కార్యకర్తలు కూడా విస్మయం కాకుండా అందరూ కూడా కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీ విజయం కోసం చంద్రబాబు గారి నాయకత్వం కావాలా, రాష్ట్ర అభివృద్ధి చెందాలి. అప్పుడు మనం అందరం కూడా కలిసి పనిచేస్తేనే ఏదైనా విజయం సాధిస్తాం. ఇప్పుడైతే టికెట్ వచ్చింది ముందే అందరికీ తెలుసు. దాదాపు రెండు మూడు నెలల నుంచి కూడా మనకు టికెట్ అనౌన్స్ చేయకుండా అఫీ అన్అఫీషియల్గా వారు చెప్పడం జరిగింది. కానీ ఈరోజు అఫీషియల్గా అనౌన్స్ చేశారు కాబట్టి మరి కార్యకర్త ఆశీస్సులు కావాలా, వాళ్ళ అభిమానం కావాలా, అందరూ కూడా అందరూ కూడా తోడ్పాటు చేసి మరి అందరూ ఈ తెలుగుదేశం పార్టీకి, ఎందుకంటే ఈ వయసులో చంద్రబాబు నాయుడు గారు నాకు టికెట్ ఇవ్వడం, మరి అందరి ఆప్యాయత అభిమానం చూరగొని ఈరోజు ఒక్కసారి ఇది నాకు ఇది లాస్ట్ చివరి ఎన్నికలుగా నా ఈ వయసులో ఈ ఈసారి మరి నాకు చివరి ఎన్నికలు డెబ్బై నాలుగు సంవత్సరాలు దాదాపుగా కావస్తున్నాయి. మరి ఈ వయసులో కూడా వారు నన్ను గుర్తించి ప్రజాసేవ కోసం నాకు అంకిత భావంతో ఈరోజు అవకాశం కలిగించినందుకు ఇప్పుడు చివరి చివరి ఎన్నికలు కాబట్టి దృష్టిలో పెట్టుకొని మరి ఏదైనా పొరపాటు మంచి చెడ్డ ఉంటే అందరూ కూడా క్షమించి అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి విజయం కోసం కృషి చేయాలని చెప్పి ముఖ్యంగా అందరికీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ఎవరైతే గ్రామ నాయకులు ఉన్నారో అందరూ కూడా తెలియజేసుకుంటారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.